బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉన్నవి. బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉన్నవి. అటువంటి జ్ఞాపకాలను, అటువంటి జ్ఞాపకాలను మరి చెట్ల పోదునే. బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉన్నవి. బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉన్నవి. కపటమంటే తెలియని చిన్ననాటి ప్రాయమున కల్మషమంటే తెలియదు బడిలో చదివే రోజులల్లో. కపటమంటే తెలియని చిన్ననాటి ప్రాయమున కల్మషమంటే తెలియదు బడిలో చదివే రోజులల్లో. చిట్టి పొట్టి మాటలు, చిట్టి పొట్టి మాటలు, చిలిపి చిలిపి చేష్టలు, బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉన్నవి. బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉన్నవి. ఆంక్షలనేవి లేవు అలనాటి జీవితాన, స్వేచ్ఛగా తిరిగాడినట్టి అనుభూతులెన్నెన్నో. ఆంక్షలనేవి లేవు అలనాటి జీవితాన, స్వేచ్ఛగా తిరిగాడినట్టి అనుభూతులెన్నెన్నో. మధురమైన మాటలన్నీ, మధురమైన మాటలన్నీ నెమరు వేసుకుందమా. బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉన్నవి. బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉన్నవి. చదువుకునే రోజులల్లో చనువుతోనే బాధ పెడితే మంచి మనసుతోనే మన్నించు నేస్తమా. చదువుకునే రోజులల్లో చనువుతో నే బాధ పెడితే మంచి మనసుతోనే మన్నించు నేస్తమా. బాధగుంది నాలో, బాధగుంది నాలో, బాధ్యత పెరిగిందిలే. బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉన్నవే. బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉన్నవే. అటువంటి జ్ఞాపకాలను అటువంటి జ్ఞాపకాలను మరి చెట్ల పోదునే. బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉన్నవి. బడిలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ.
స్నేహాని కన్న మిన్నా లోకాన లేదురా. స్నేహాని కన్న మిన్నా లోకాన లేదురా.
స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా.
నీ గుండెలో పూసేటిది, నీ శ్వాసగా నిలిచేటిది
ఈ స్నేహం ఒకటేనురా.
స్నేహాని కన్న మిన్నా
లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా.
తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా.
పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరికారన్నా.
మాయా మర్మం తెలియని చలిమి ఎన్నడు తరగని పెన్నిదిరా.
ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా.
త్యాగానికి అర్థం స్నేహం, లోభానికి లొంగదు నేస్తం. ఓ
ప్రాణానికి ప్రాణం స్నేహం, రక్తానికి రక్తం నేస్తం.
నీది నాదను భేదము లేనిది నిర్మలమైనది స్నేహమురా.
ధృవతారల స్థిరమైనది ఈ జగతిలో విలువైనది ఈ స్నేహం ఒకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూసేటిది, నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహం ఒకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
తప్పటడుగులు వేసేటప్పుడు, పిచ్చి గీతలు గీసేటప్పుడు,
తప్పటడుగులు వేసేటప్పుడు, పిచ్చి గీతలు గీసేటప్పుడు,
ఆశయం కై సాగేటప్పుడు, అసువులొడ్డి నిలిచేటప్పుడు,
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
ఆటలల్లో అడుగునై, పాటలల్లో పదమునై,
ఆటలల్లో అడుగునై, పాటలల్లో పదమునై,
గుండె చెరువై కుమిలినప్పుడు చేయి కలిపి చేరదీసే.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
రామచిలకల పలుకులై జంటకెగిరే గువ్వలై,
రామచిలకల పలుకులై జంటకెగిరే గువ్వలై,
బోయవాని వలలు చిక్కి ఎగిరిపోయిన పావురాలై.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
కులము అడ్డు రాదురాయే మతము ఎదురు లేదురా.
కులము అడ్డు రాదురాయే మతము ఎదురు లేదురా.
కులము మతము లేనే లేదని సమత కోసం సాగేటప్పుడు
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
పేదవాళ్లతో స్నేహము పెరుగు బువ్వా చందము.
పేదవాళ్లతో స్నేహము పెరుగు బువ్వా చందము.
కష్ట జీవుల బంధము కలసి కదలిన మార్గము.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
చేయి చేయి కలపరాను చెలిమి చేయా కదలరా.
చేయి చేయి కలపరాను చెలిమి చేయా కదలరా.
గుండె గుండె రాసుకుంటూ దండులాగా కదలరా.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి. వయ్యారి నడకలతో సెలయేరు, ఆ ఏరు దాటితేనే మా ఊరు. వయ్యారి నడకలతో సెలయేరు, ఆ ఏరు దాటితేనే మా ఊరు. ఊరు మధ్య కోవెల కోనేరు ఒక్కసారి చూసిరా, తిరిగి రాలేను.
మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి.
చిన్ననాటి స్నేహాలు చుట్టూ చేరాలి, మనసు విప్పి మాట్లాడే మనుషుల కలవాలి.
చిన్ననాటి స్నేహాలు చుట్టూ చేరాలి, మనసు విప్పి మాట్లాడే మనుషుల కలవాలి.
ఒకరికొకరు ఆప్యాయతలొలకబోయాలి, ఆగలేక నా కన్నులు చెమ్మగిల్లాలి.
మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి.
మా ఊరు ప్రక్కనే చెరువుంది, ఆ చెరువు గట్టు మీద రెండు చెట్లున్నాయి.
మా ఊరి ప్రక్కనే చెరువుంది, ఆ చెరువు గట్టు మీద రెండు చెట్లున్నాయి.
చెట్ల కింద బతుకమ్మలాట చూడాలి, పక్కనున్న పైరు చూసి పరవశించాలి.
మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి.
గోవుల్ని కాసేటి బోయులందంబు, ఆ గోవీలు పాడేటి పాటలందంబు.
గోవుల్ని కాసేటి బోయిడందంబు, ఆ బోయిడు పాడేటి పాటలందంబు.
సంధ్యవేళ సపట్ల కోలాటలందంబు, ఆడుతూగే వంగూటుయ్యాలందంబు.
మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి.
కొద్దిసేపు మీ పాటలాపండి. సోదరీమణులు ఐస్ క్రీం తింటున్నారు అంతే.
మంచు కన్న చల్లనైన నేస్తంరా, మల్లె కన్న తెల్లనైన తేజంరా, మదిలో నిలిచి మరవలేని జ్ఞాపకంరా, అది మధురాతి మధురమైన తీయదనంరా. అదే అదేరా స్నేహ బంధము, జన్మ జన్మకి విడిపోని బంధము. అదే అదేరా స్నేహ బంధము, జన్మ జన్మకి విడిపోని బంధము. కులమతాలు చూడదు, ఏ కుతంత్రము చేయదు, కల్మషమే ఎరుగదు, అది కడవరకు తరగదు. స్వార్థానికి లొంగదు, ఏ భోగానికి పొంగదు, కష్టాలకు బెదరదు, ఏ దుష్టులకు దొరకదు. అదే అదేరా స్నేహ బంధము, జన్మ జన్మకి విడిపోని బంధము. బీద గొప్ప భేదాలు చూడదు స్నేహము, ఎవ్వరైనా కావాలి దానికి దాసోహము. ఒకరికొకరు తోడు నడిచే త్యాగాల రూపము, అది తీపి చేదు పులుపు వగరు సకల రుచుల సారము. అదే అదేరా స్నేహ బంధము, జన్మ జన్మకి విడిపోని బంధము. చిరుదీపం వెలిగిస్తే చీకటనేదుంటుందా? చిన్న పాప ఏడిస్తే తరగని మనసుంటుందా? చినుకు పడితే చెట్టు చిగురు వేయక ఉంటుందా? స్నేహ బంధము ఎంత మధురము, తరతరాలకు అది తరగని ధనము. అదే అదేరా స్నేహ బంధము, జన్మ జన్మకి విడిపోని బంధము. అమ్మ ప్రేమ తూకమేసి పంచలేడు ఎవ్వడు, స్నేహానికి విలువ కట్టి తుంచలేడు ఎవ్వడు. సూర్యుడైన చల్లబడును స్నేహమంటేనురా, ఆ చందమామ నింగి వదిలి చెంత చేరురా. అదే అదేరా స్నేహ బంధము, జన్మ జన్మకి విడిపోని బంధము.
మంచు కన్న చల్లనైన నేస్తంరా, మల్లె కన్న తెల్లనైన తేజంరా, మదిలో నిలిచి మరవలేని జ్ఞాపకంరా, అది మధురాతి మధురమైన తీయదనంరా. అదే అదేరా స్నేహ బంధము, జన్మ జన్మకి విడిపోని బంధము. అదే అదేరా స్నేహ బంధము, జన్మ జన్మకి విడిపోని బంధము.
జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున జరిగిన పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని విజయవంతం చేసిన మిత్రులందరికీ అభినందనలు.
మరువబోకుమా ఓ స్నేహమా, ఈ పాఠశాలలో చదివిన జీవితంబురా, మన స్నేహితంబురా. మరువబోకుమా ఓ స్నేహమా, ఈ పాఠశాలలో చదివిన జీవితంబురా, మన స్నేహితంబురా. సృష్టిలోన మధురాతి మధురమైంది స్నేహంరా, సృష్టిలోన మధురాతి మధురమైంది స్నేహంరా. ఈ జగములోన ప్రతి ఒక్కరు కోరుకునేది, ఈ జగములోన ప్రతి ఒక్కరు కోరుకునేది, కష్టమొచ్చినా కన్నీరొచ్చినా, కష్టమొచ్చినా కన్నీరొచ్చినా వెన్నంటి ఆదరించేది మన స్నేహమేనురా. మరువబోకుమా ఓ స్నేహమా, ఈ పాఠశాలలో చదివిన జీవితంబురా, మన స్నేహితంబురా. నీతి నియమాలతో బ్రతుకవలెనురా, నీతి నియమాలతో బ్రతుకవలెనురా. మనమేంటో ఈ జగతికి తెలుపవలెనురా, మనమేంటో ఈ జగతికి తెలుపవలెనురా. ఆటంకమొచ్చినా ఎవరడ్డగించినా, ఆటంకమొచ్చినా ఎవరడ్డగించినా, లక్ష్యం సాధించే వరకు నువ్వు నిదురపోకురా. మరువబోకుమా ఓ స్నేహమా, ఈ పాఠశాలలో చదివిన జీవితంబురా మన స్నేహితంబురా. ముప్పై ఐదు సంవత్సరాల ఎడబాటురా, ముప్పై ఐదు సంవత్సరాల ఎడబాటురా. మున్నాళ్ళ ముచ్చటగా మిగులొద్దురా, మున్నాళ్ళ ముచ్చటగా మిగులొద్దురా. మున్ముందు జరిగేటి ఏ కార్యమొచ్చినా, మున్ముందు జరిగేటి ఏ కార్యమొచ్చినా ముందుకు పోవాలి గాని వెనకడుగు వద్దురా. మరువబోకుమా ఓ స్నేహమా, ఈ పాఠశాలలో చదివిన జీవితంబురా మన స్నేహితంబురా. ఈ పాఠశాలలో చదివిన జీవితంబురా మన స్నేహితంబురా.
రంగు రంగు పూలు తెచ్చి రాసులు పోసే సిరిమాలేలో మాలేలో, తీరొక్క పూలతోటి అందంగా వేసే సిరిమాలేలో మాలేలో, మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా మాలేలో.
పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంతా ఆడించే చెమట చుక్క పాట. రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసి చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మనెత్తే, బడి లేచే పాపలు నిండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
అందాల కన్నయ్య నాగమహల్లేలో.
ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు.